మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బేతనియ యొక్క మర్మములు. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనము. శిష్యులు ప్రభువు లోకమునకు ఆరోహణమైన దానికి సాక్షులైరి. వారు ఆకాశం వైపు చూచుచుండగా ఇద్దరు మనుష్యులు వచ్చి వారితో, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? తిరిగి వెళ్ళి మీరేమి చూచితిరో అది మనుష్యులతో చెప్పుడి. మీరు ప్రభువు పరలోకమునకు ఎక్కిపోవుట ఎలాగూ చూచితిరో మరలా ఆయన ఆ రీతిగానే వచ్చునని వారితో చెప్పుడి అని చెప్పిరి. శిష్యులను తన రెండవ రాకడ కొరకు సిద్ధపరచుటకై చివరిసారి ప్రభువు బేతనియకు వెళ్ళెను. ప్రభువు రెండవ రాకడను గురించి సువార్తలలోను పత్రికలలోను మూడు వందల అరవై ఐదు వచనములున్నవి. ఆయన వచ్చు పర్యంతము ఆయన మరణమును రాకడను జ్ఞాపకము చేసుకొనుటకే ప్రభువు దినమున మనము బల్ల చుట్టూ కూడుకొనుచున్నాము. ప్రభువు రాకడను మనము జ్ఞాపకము చేసుకొనుచు ఆ రాకడకు సిద్ధపడవలెనని అనేకులను మనము హెచ్చరించుచు యేసుక్రీస్తు ప్రభువును గురించిన సువార్తను అనేకులకు ప్రకటించవలెను. ఆయన రాకడ బహు సమీపంగా ఉంది. దేవుడు మీకు ఇచ్చిన పిలుపు ఏర్పాటు ప్రకారము అనేకులకు సువార్త ప్రకటించి ప్రభువు రాకడకు సిద్ధపరుద్దాము. ఆమేన్. Praise the Lord.